Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Devi. Welcome to story board. దేశంలో ప్రకృతి విపత్తులు తరచూ సంభవిస్తున్నాయి. కానీ ఘన చరిత్ర ఉన్న వాతావరణ శాఖ మాత్రం ముందస్తు అంచనాలు వేయడంలో ఘోరంగా విఫలమవుతోంది. దీంతో ఏటా వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లుతోంది. అంచనాలు సరే, కనీసం విపత్తు నిర్వహణలోనూ ఘోర వైఫల్యం కనపడుతోంది. ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టానికి కారణమవుతోంది. అధునాతన సాంకేతికతను అందిపుచ్చుకోవడంలో ఆశించిన వేగం కనిపించటం లేదు. విపత్తు నిర్వహణ కూడా నామకే వాస్తే అన్నట్టుగానే ఉంది. ఎన్నాళ్లైనా ఎన్నేళ్లైనా దేశంలో విపత్తులు వస్తే అంతేనా? పరిస్థితులు మారవా? ఏటా వరదలు ఖచ్చితంగా వచ్చే ప్రాంతాల్లోనూ నిలువెత్తు నిర్లక్ష్యం మేట వేసిందా? ప్రకృతి వైపరీత్యాలు ప్రపంచ దేశాలను అతలాకుతలం చేసేస్తున్నాయి. అపారమైన ఆస్తి ప్రాణ నష్టాలు కలిగిస్తున్నాయి. ఆర్థిక పరంగా ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. విపత్తులపై ప్రజలకు అవగాహన పెంచడం, మెరుగైన విపత్తు నిర్వహణ వంటి చర్యల ద్వారా ముప్పు తీవ్రతను కొంతమేర తగ్గించే అవకాశం ఉంటుంది. మన దేశంలో ముందస్తు అంచనాలు, విపత్తు నిర్వహణ రెండింటిలోనూ ఘోరమైన నిర్లక్ష్యం కనిపిస్తోంది. ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ప్రపంచవ్యాప్తంగా రెండు వేల పదకొండు రెండు వేల ఇరవై ఒకటి మధ్యకాలంలో సంభవించిన వివిధ రకాల ప్రకృతి విపత్తులను క్రోడీకరించి ప్రపంచ ప్రమాద సూచీని రూపొందించారు. భూకంపాలు, అగ్నిపర్వతాల విస్ఫోటనాలు, తుపానులు, వరదలు, కరవులు, సముద్రమట్టాల పెరుగుదల మొదలైన సహజ ప్రమాదాలను పరిగణలోకి తీసుకున్నారు. ఇందులో సింగపూర్, హంగేరీ, స్విట్జర్లాండ్ లాంటి ముప్పై ఎనిమిది దేశాలు చాలా తక్కువ విపత్తు, స్వీడన్, నేపాల్, నార్వే లాంటి నలభై ఒక్క దేశాలు తక్కువ తీవ్రత, ఇజ్రాయెల్, జర్మనీ, బ్రిటన్ లాంటి ముప్పై ఆరు దేశాలు మధ్యస్థ విపత్తు, శ్రీలంక, ఫ్రాన్స్, బ్రెజిల్ వంటి ముప్పై ఆరు దేశాలు ఎక్కువ విపత్తు, అమెరికా, చైనా, ఇండియా లాంటి నలభై ఒక్క దేశాలు చాలా ఎక్కువ విపత్తు ముప్పులను ఎదుర్కొంటున్నాయి. ప్రపంచవ్యాప్తంగా చాలా ఎక్కువ విపత్తులు కలిగిన దేశాల్లో ప్రథమ స్థానంలో ఫిలిప్పీన్స్, రెండో స్థానంలో భారత్, మూడో స్థానంలో ఇండోనేషియా, నాలుగో స్థానంలో కొలంబియా, ఐదో స్థానంలో మెక్సికో ఉన్నాయి. పర్యావరణ ముప్పు నమోదు నివేదిక ప్రకారం పంతొమ్మిది వందల తొంభై రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా సుమారు పదివేల దాకా ప్రకృతి విపత్తు సంఘటనలు చోటు చేసుకున్నాయి. అందులో నలభై ఒకటి పాయింట్ ఐదు శాతం వరదలు, ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం తుపానులు, ఎనిమిది పాయింట్ రెండు శాతం భూకంపాలు, ఐదు పాయింట్ ఆరు శాతం కొండచర్యలు విరిగిపట్టం, ఐదు పాయింట్ మూడు శాతం తీవ్ర ఉష్ణోగ్రత, నాలుగు పాయింట్ ఎనిమిది శాతం కరవు, మూడు పాయింట్ నాలుగు శాతం వన్యప్రాణులు, ఒకటి పాయింట్ ఆరు శాతం అగ్నిపర్వతాల కారణంగా విపత్తులు సంభవించాయి. అంటే డెబ్బై శాతానికి పైగా ప్రకృతి వైపరీత్యాలు కేవలం వరదలు, తుపానుల కారణంగానే సంభవిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రకృతి వైపరీత్యాల మూలంగా సంవత్సరానికి సగటున నలభై ఐదు వేల మంది దాకా మృత్యువాత పడుతున్నారు. అధిక మరణాలు తక్కువ మధ్య ఆదాయం కలిగిన దేశాల్లోనే కేంద్రీకృతమై ఉన్నాయి. మన దేశం మొత్తం భూభాగంలో అరవై ఐదు శాతం కరవు, పదిహేను శాతం కొండచర్యలు, పన్నెండు శాతం వరదలు, ఎనిమిది శాతం తుపానులకు గురవుతోంది. ప్రపంచ దేశాలతో పోలిస్తే భారత్లో ఇరవై శాతం భూభాగంలో వరదలు, తుపానులు సంభవిస్తున్నాయి. భారత్లో తుపానులు, వరదలు జాతీయ విపత్తు గణాంకాల ప్రకారం గత ఇరవై రెండేళ్లలో దేశం మొత్తం మీద సుమారు పన్నెండు లక్షల కోట్ల విలువైన ఆస్తి నష్టం జరిగింది. అందులో వరదల వల్ల దాదాపు ఏడు పాయింట్ ఆరు ఏడు లక్షల కోట్లు, తుపాన్లతో మూడు పాయింట్ ఒకటి ఆరు లక్షల కోట్లు, భూకంపాలు, సునామీలతో పాయింట్ ఆరు ఒకటి లక్షల కోట్లు, కరవుతో సున్నా పాయింట్ ఆరు సున్నా లక్షల కోట్లు, వేడి శీతల గాలుల వల్ల సున్నా పాయింట్ సున్నా ఐదు ఒకటి లక్షల కోట్లు, హిమనీ నదాలు కరగడం వల్ల పాయింట్ సున్నా ఒకటి ఎనిమిది లక్షల కోట్ల నష్టం వాటిల్లింది. పెద్ద సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. తెలుగు రాష్ట్రాలు తరచుగా ప్రకృతి వైపరీత్యాలకు గురవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ తుపాను, సునామీ, వరదలు, కరువులతో, తెలంగాణ వరదలు, కరువు, వేడిగాలుల వల్ల తీవ్రంగా నష్టపోతున్నాయి. విపత్తు నిర్వహణ, వాతావరణ మార్పులకు అనుగుణంగా వ్యూహాలను రూపొందించడానికి ముందుగా విపత్తు సంఘటనలకు సంబంధించిన సమాచారాన్ని సరైన రీతిలో సేకరించాలి. దీన్ని ఆధునిక సాంకేతిక వ్యవస్థలతో తీర్చిదిద్దాలి. రాబోయే దుర్భర పరిస్థితులను విశ్లేషించడానికి ఉపయోగించాలి. ఈ సమాచారాన్ని చిత్రాల ద్వారా ముఖ్యంగా దుర్బల పరిస్థితులు ఎదుర్కొంటున్న ప్రదేశాల్లో ప్రదర్శించాలి. వీటిపై ప్రజల్లో శాస్త్రీయ అవగాహన కల్పించాలి. భూకంపాల ముప్పుండే ప్రాంతాల్లో పట్టణీకరణను నివారించాలి. వరదలు సంభవించే అవకాశమున్న ప్రాంతాల్లో ఎంతో కొంత నష్టాన్ని నివారించడానికి అవసరాన్ని బట్టి ముందస్తు హెచ్చరికలు జారీ చేయాలి. ముందుగా ముంపునకు గురయ్యే ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలి. వారినక్కడి నుంచి సత్వరమే ఖాళీ చేయించాలి. విపత్తు నిర్వహణ సిబ్బందిని నిరంతరం అందుబాటులో ఉంచాలి. కానీ దేశంలో ఈ సన్నద్ధతే కనిపించడం లేదు. వాతావరణ శాఖ అంచనాలు నిజమైతే అదో పెద్ద వార్త అనుకునేంతగా కామెడీగా హెచ్చరికలుంటున్నాయి. సరే, ముందస్తు అంచనాలు ఎలాగో వేయలేకపోతున్నాం, కనీసం విపత్తులు సంభవించాకైనా తక్షణం స్పందిస్తారా అంటే అది లేదు. వరదలొచ్చినా, కొండచర్యలు విరిగిపడ్డా బాధితులు గంటల తరబడి, రోజుల తరబడి ప్రాణాల కోసం పోరాటం చెయ్యాల్సిందే. అదృష్టం ఉంటే బతుకుతారు, లేదంటే పోతారు. అంతేకాని విపత్తు నిర్వహణ బృందాలపై నమ్మకముంచి ధైర్యంగా ఉండే పరిస్థితులు దేశంలో ఎక్కడా కనపడటం లేదు. అసలు విపత్తు నిర్వహణలో నిపుణులైన సిబ్బందే లేకపోవడం మరో చోద్యం. ఊ అంటే ఆర్మీ రావాల్సిందే, సైన్యం రంగంలోకి దిగాల్సిందే. వరద ప్రభావిత ప్రాంతాల్లో కూడా హెలికాప్టర్ గగనం అనే దుర్భర పరిస్థితులున్నాయి. హెలికాప్టర్ అత్యవసరమని తెలిసినా అది వచ్చేసరికి పుణ్యకాలం పూర్తయిపోతుంది. ఇక వాయుసేన హెలికాప్టర్ రావాలంటే అనుమతులకే గంటల తరబడి సమయం తీసుకుంటారు. ఈలోగా పోయే ప్రాణాలు పోతాయి, నిలిచే ప్రాణాలు నిలుస్తాయి. అంతేకాని ఎమర్జెన్సీ రెస్పాన్స్ అనేది చాలా అరుదు. ప్రపంచ దేశాల్లో అత్యాధునిక సాంకేతికత సాయంతో విపత్తుల్ని ముందే గుర్తిస్తున్నారు, ప్రజల్ని హెచ్చరిస్తున్నారు. మన వాతావరణ శాఖ మాత్రం పెద్దగా అప్డేట్ కాలేదు. పైగా ఏది చెబితే దానికి రివర్స్లో జరుగుతుందనే చెడ్డ పేరు తెచ్చుకుంది. మనది వ్యవసాయ ఆధారిత దేశమని తెలిసినా సరే విపత్తుల గురించి రైతుల్ని ముందుగా అలర్ట్ చేసే దిక్కులేదు. వరదలొస్తే వందల ఎకరాల్లో పంటలు నీట మునగాల్సిందే.
ఊర్లు ఏర్లై ఏకమయ్యేదాకా హెచ్చరికలుండవు. ఇక కొండ చర్యలైతే ఎప్పుడు ఎక్కడ విరిగి ఎవరి మీద పడతాయో ఎవ్వరికీ తెలీదు. ఇప్పుడు సరిగ్గా కేరళ వయనాడ్లో జరిగిందిదే. కొండ చర్యలు విరిగిపడ్డ గంటల తర్వాత కూడా సహాయక చర్యలు ఊపందుకోకపోవడం, ఇంకా సాయం కోసం బాధితులు ఆర్తనాదాలు చేయడాన్ని మించిన ఘోరం మరొక్కటి ఉండదు. ఉత్తరాఖండ్లో వరదలొచ్చినా, telugu రాష్ట్రాల్లో పెద్దవాగు ప్రాజెక్టుకు గండిపడ్డా, కేరళలో కొండ చర్యలు విరిగిపడ్డా ఎక్కడ చూసినా నిలువెత్తు నిర్లక్ష్యమే కనిపిస్తోంది. అంచనాలు, విపత్తు నిర్వహణ రెండు అంశాల్లోనూ వైఫల్యమే వెక్కిరిస్తోంది. ఎన్నో రంగాల్లో దూసుకుపోతున్న దేశం విపత్తుల నిర్వహణలో వెనుకబట్టం భారీ ప్రాణ ఆస్తి నష్టానికి కారణమవుతోంది. ప్రపంచ దేశాల్లో ఉన్న సాంకేతికతను మనం ఎందుకు అందిపుచ్చుకోలేకపోతున్నామనేది తేలాల్సిన అంశం. ప్రకృతి విపత్తులొస్తే ప్రాణాలు గాల్లో దీపాలుగా మారేటప్పుడు ఇక వాతావరణ శాఖ ఉండి ఏం ప్రయోజనం అన్న ప్రశ్నలు తెరపైకొస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ముప్పై నాటికి ఏటా ఐదు వందల అరవై ప్రకృతి విపత్తులు సంభవిస్తాయని అంచనా. అంటే రెండు రోజులకు మూడు విపత్తులన్నమాట. వీటి పరిధి, తీవ్రత కూడా వేగంగా పెరుగుతోంది. ఆసియా, ప్రత్యేకించి దక్షిణాసియా ప్రపంచంలోని అన్ని ప్రాంతాల కంటే ఎక్కువగా బాధితులుంటున్నందున భారత్ ఈ ఆకస్మిక విపత్తుల పట్ల తీవ్ర ఆందోళన గురవుతోంది. ఎందుకంటే ప్రకృతి విపత్తుల ప్రమాద సూచీలో అత్యధిక స్థాయిల సమాచారాన్ని నమోదు చేసే నాలుగో అతిపెద్ద దేశం భారత్. ఈ సూచికకు సంబంధించి భారత్ స్కోర్ ఏడు పాయింట్ ఏడుగా ఉంది. విపత్తుల కారణంగా ఏటా అత్యధికంగా ఆస్తి ప్రాణ నష్టం వాటిల్లుతున్న దేశాల్లో భారత్ ముందు వరుసలో ఉంటోంది. మన దేశం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాల్లో ఇరవై ఎనిమిది ప్రాంతాలు విపత్తులకు గురవుతున్నాయి. భారత్కున్న ఏడు వేల ఐదు వందల పదహారు కిలోమీటర్ల తీర రేఖలో దాదాపు ఐదు వేల ఏడు వందల కిలోమీటర్ల పొడవునా తుపానుకు గురయ్యే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, పుదుచ్చేరి, ఒడిషా, అండమాన్ నికోబార్ దీవులు ఎక్కువగా తుపాను బారిన పడుతున్నాయి. ప్రకృతి వైపరీత్యాల వల్ల దేశ జీడీపీలో రెండు శాతం నష్టం వాటిల్లుతుందని ప్రపంచ బ్యాంక్ అంచనా. ప్రపంచంలో అధికంగా వరదలు సంభవించే ప్రాంతాల్లో భారత్ ఒకటి. ఋతుపవన వర్షపాతం, నదులు తీసుకొచ్చే మట్టి, పర్వత ప్రాంతాల్లో కోతకు గురి కావడం లాంటి కారణాల వల్ల దేశంలో వరదలు సంభవించే ప్రమాదం ఎక్కువగా ఉంది. అయినా సరే ఇప్పటికీ వరదలపై ముందస్తు హెచ్చరికల జారీలో మన వాతావరణ శాఖ వెనుకబడే ఉంది. ఏటా భారీగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం తప్పటం లేదు. విపత్తుల విషయంలో రెండు దశలుంటాయి. మొదటి దశలో ముందస్తు అంచనా కీలకం. ఏ కారణంతో అయినా సరైన అంచనాలు వేయలేకపోయినా కనీసం విపత్తు నిర్వహణ అయినా సరిగా ఉంటే నష్టాన్ని భారీగా తగ్గించొచ్చు. కానీ దేశంలో అంచనాలు, విపత్తు నిర్వహణ రెండు దశల్లోనూ వైఫల్యమే కనిపిస్తోంది. విపత్తు నిర్వహణలో సంసిద్ధత అనేది చాలా కీలకం. ఇందులో ప్రభుత్వాలు, వ్యక్తులు విపత్తు పరిస్థితులకు సత్వరమే స్పందించడానికి అనుగుణంగా చర్యలుంటాయి. ముందస్తుగా తగిన ప్రణాళిక వేయడం, చట్టబద్ధమైన సంస్థల ఏర్పాటు, తగిన హెచ్చరిక వ్యవస్థలు సిద్ధం చేయడం, వాటి నిర్వహణ, వ్యక్తులకు శిక్షణ వంటివన్నీ ఉంటాయి. విపత్తు సంభవించినప్పుడు విధ్వంసాన్ని తగ్గించడానికి ముందుగానే తీసుకునేటువంటి చర్యలన్నీ సంసిద్ధతలో భాగమే. విపత్తు ఏర్పడినప్పుడు ఆ ప్రాంతానికి పొరుగున ఉన్నవారు లేదా కమ్యూనిటీ ప్రజలే తక్షణం ప్రతిస్పందిస్తారు. స్థానిక అధికారులు, ప్రభుత్వ సంస్థల నుంచి ఏ సహకారం అందకముందే ఇలాంటి ప్రతిస్పందనలు కనిపిస్తాయి. రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరున సునామీ తాకిడితో తమిళనాడులో సామియార్ పెట్టాయి గ్రామానికంటే దాని చుట్టూ ఉన్న గ్రామాల్లో ఎక్కువ ప్రాణనష్టం జరిగింది. సామియార్ పెట్టాయి గ్రామస్తులకు ప్రథమ చికిత్స, శోధన, రక్షణ చర్యలు, తొలి హెచ్చరిక వంటి వాటిలో ముందుగానే శిక్షణ ఇచ్చి ఉండడంతో ప్రాణనష్టం స్థాయి తగ్గింది. ఎలాంటి విపత్తును ఎదుర్కొనేందుకైనా కమ్యూనిటీయే కీలకమని కొన్ని ప్రాధాన్యాలు వివరిస్తాయి. ఏదైనా విపత్తు జరిగినప్పుడు తక్షణమే స్పందించి కార్యాచరణలోకి దిగేది అక్కడి కమ్యూనిటీయే. ఒక ప్రాంతంలో విపత్తు జరిగినప్పుడు దాని ప్రభావాన్ని ప్రత్యక్షంగా అనుభవించేది ఆ ప్రాంత నివాసితులే. అందువల్ల విపత్తుకు సంబంధించి అత్యంత నమ్మకమైన సమాచారాన్ని ఆ కమ్యూనిటీయే అందిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో విపత్తులు పునరావృతమవుతూ ఉంటాయి. అలాంటి చోట స్థానిక ప్రజలు సంప్రదాయబద్ధమైన యంత్రాంగాలను ముందుగానే కలిగి ఉంటారు. విపత్తుల సమయంలో స్థానికులకు బయట నుంచి సహకారం అందేలోపు స్వయంగా వారిలో వారే సహాయం చేసుకుంటారు. సర్పంచ్ నాయకత్వంలో గ్రామ విపత్తు నిర్వహణ కమిటీని ఏర్పాటు చేసుకోవాలని మండలాభివృద్ధి అధికారి గ్రామస్తులకు సూచిస్తారు. ఆ విధంగా ఏర్పాటయ్యే కమిటీలో పాఠశాల ఉపాధ్యాయులు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని వైద్యులు, స్వయం సహాయక సంఘం లీడర్లు, ఆశా వర్కర్లు సభ్యులుగా ఉండాలి. ఈ కమిటీలో వాలంటీర్లుగా యువకులను తీసుకుంటారు. వారికి ప్రాథమిక వైద్యం అందించడంలో, శోధన, రక్షణ చర్యల్లో శిక్షణ ఇస్తారు. వీరంతా విపత్తు సమయంలో ముందుండి రక్షణ చర్యల్లో పాల్గొంటారు. కానీ ఈ ప్రతిపాదనలన్నీ కాగితాలకే పరిమితమై ఎక్కడా ఆచరణ రూపంలోకి రాలేదు. అందుకే ఏటా ప్రకృతి విపత్తుల్లో భారీ నష్టం తప్పడం లేదు. చిన్నపాటి అప్రమత్తతతో భారీ నష్టాన్ని తగ్గించే వీలున్నా మన దగ్గర వ్యవస్థలు నిద్రమత్తులో జోగుతున్నాయి. వరదొస్తే మునగదా, కొండ చర్యలు విరిగిపడితే చావరా అనే ధోరణి కనిపిస్తోంది. ప్రకృతి విపత్తుల్ని చాలా మామూలుగా తీసుకుంటున్నారు. మానవ తప్పిదాలు, వ్యవస్థల నిర్లక్ష్యం కారణంగానే భారీ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతోందనే స్పృహ కొరవడుతోంది. అలాగని మన దేశంలో విపత్తు నిర్వహణ కోసం యంత్రాంగం లేదని, అసలు చర్యలు తీసుకోలేదని అనుకోవడానికి లేదు. అన్నీ ఉన్నట్టే ఉంటాయి, కానీ ఏమీ ఉండవు. కీలకమైన విపత్తు నిర్వహణ విషయంలోనూ యంత్రాంగం పనితీరు ఇలాగే ఉంది. దీనికి తోడు నిపుణులైన సిబ్బంది కొరత పెద్ద సమస్యగా మారుతోంది. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో బీహార్, నేపాల్ సరిహద్దుల్లో భూకంపం సంభవించింది. ఆ తర్వాత బ్రిటిష్ హయాంలోనే విపత్తు నిర్వహణపై వ్యవస్థీకృత నిర్మాణం ప్రారంభమైంది. దీనికోసం ఒక శాఖను ఏర్పాటు చేసి సెంట్రల్ రిలీఫ్ కమిషనర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ వ్యవస్థ విపత్తు సంభవించిన ప్రదేశంలో ఉపశమన సామాగ్రిని అందించడం, డబ్బు, వస్త్రాలు, మందుల పంపిణీ వంటి పరిమిత విధులు నిర్వర్తించేది. స్వాతంత్రానంతరం కూడా విపత్తు నిర్వహణ ప్రధాన ఉపశమన అధికారి ఆధ్వర్యంలోనే చాలా కాలం కొనసాగింది. పంతొమ్మిది వందల తొంభైలో ఐక్యరాజ్యసమితి సాధారణ సభ అంతర్జాతీయ విపత్తు తగ్గింపు దశాబ్దంగా పంతొమ్మిది వందల తొంభై రెండు వేల సంవత్సరాన్ని ప్రకటించింది. ఆ వెంటనే మన దేశంలో శాశ్వతమైన సంస్థాగత విపత్తు నిర్వహణ విభాగాన్ని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. మహారాష్ట్రలోని లాతూర్ భూకంపం, ఉత్తరాఖండ్లోని మల్పా భూపాతం, ఒడిశాలో సూపర్ సైక్లోన్ వంటి వరుస విపత్తుల తరుణంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అక్టోబర్లో విపత్తులపై అత్యున్నత స్థాయి సంఘాన్ని ఏర్పాటు చేశారు. పదవ పంచవర్ష ప్రణాళికలో విపత్తు నిర్వహణకు అత్యంత ప్రాధాన్యమిచ్చారు. అభివృద్ధి పథకాల్లో విపత్తు నిర్వహణ తీవ్రతను తగ్గించే పథకాలను కూడా కలిపినప్పుడే దీర్ఘకాల అభివృద్ధి సాధ్యమవుతుందని ఈ ప్రణాళికలో పేర్కొన్నారు. రెండు వేల రెండు ఫిబ్రవరి రెండున విపత్తు నిర్వహణ విభాగాన్ని కేంద్ర హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోకి తీసుకొచ్చారు. అప్పట్నుంచి హోం మంత్రిత్వ శాఖలోని ఓ సంయుక్త కార్యదర్శి ఆధ్వర్యంలో విపత్తు నిర్వహణ కొనసాగుతోంది. ప్రజెంట్ విపత్తు నిర్వహణ సంస్థాగత నిర్మాణం కేంద్ర, రాష్ట్ర, జిల్లా స్థాయిల్లో ఉంది. పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు బహుళ భాగస్వామ్య వ్యవస్థగా పనిచేస్తోంది. ఇందులో పలు మంత్రిత్వ శాఖలు, ప్రభుత్వ శాఖల పాలనా సంస్థలు పాలు పంచుకుంటాయి. ఈ విధంగా దేశంలో విపత్తు నిర్వహణ ఏదైనా సంఘటన జరిగినప్పుడే ప్రతిస్పందించే స్థాయి నుంచి విపత్తుకు ముందే దానికి దారితీసే కారణాలు అన్వేషించి వాటిని నివారించే వ్యవస్థాగత స్థాయికి అభివృద్ధి చెందింది. అంటే ఏక ప్రావీణ్య పరిధి నుంచి బహుముఖ సామర్థ్యం స్థాయికి చేరింది. కానీ పనితీరు మాత్రం ఆశించినట్లుగా లేదు. ఎక్కడికక్కడ విపత్తు నిర్వహణలో వైఫల్యాలే కనిపిస్తున్నాయి. దేశంలో ఎక్కడ విపత్తొచ్చినా చివరకు మానవ తప్పిదాలే కారణమని తేలుతున్నాయి. దీనికి తోడు విపత్తు నిర్వహణ వైఫల్యాలతో మరికొన్ని ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయి. కనీసం ఒక్కసారి చేసిన తప్పులు మరోసారి చేయకూడదనే కామన్ సెన్స్ కూడా లేకుండా పోతోంది. పదే పదే అవే తప్పులు రిపీట్ అవుతున్నాయి. జనం ప్రాణాలంటే లెక్కలేదనే పోకడ కనిపిస్తోంది. సమర్థ విపత్తు నిర్వహణకు, విపత్తుకు సంబంధించిన లేదా దానివల్ల యాదృచ్ఛికంగా జరిగిన ఘటనల నిర్వహణకు భారత ప్రభుత్వం చట్టం చేసింది. రెండు వేల ఐదు డిసెంబర్ ఇరవై మూడున విపత్తు నిర్వహణ చట్టాన్ని రూపొందించింది. రెండు వేల ఐదు మే ముప్పైన కార్యనిర్వాహక ఉత్తర్వు ద్వారా ప్రధాని చైర్మన్గా జాతీయ విపత్తు నిర్వహణ సంస్థను ఏర్పాటు చేశారు. దీని ప్రకృతి వైపరీత్యాల నష్ట నివారణ అనే పేరుతో రెండు వేల ఐదు డిసెంబర్ ఇరవై మూడున పార్లమెంట్లో ఆమోదించింది. ఈ చట్టంపై రెండు వేల ఆరు జనవరి తొమ్మిదిన రాష్ట్రపతి సంతకం చేశారు. రెండు వేల ఆరు సెప్టెంబర్ ఇరవై ఏడున చైర్మన్ తొమ్మిది మంది సభ్యులతో కూడిన జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ ఎన్డీఎంఏ లాంఛనంగా అమల్లోకి వచ్చింది. రెండు వేల పద్నాలుగు డిసెంబర్లో ఎన్డీఏ ప్రభుత్వం నూతన విపత్తు నిర్వహణలో ప్రస్తుతం ఒక చైర్మన్, ఐదుగురు సభ్యులు ఉన్నారు. దేశంలో ఏటా ఎక్కడో ఓ చోట ఏదో ఓ విపత్తు ఏర్పడుతూనే ఉంటుంది. ప్రకృతి ప్రకోపానికి గురైనప్పుడు ప్రజలు పెద్ద ఎత్తున ప్రాణాలు కోల్పోతున్నారు, ఆస్తులు నష్టపోతున్నారు. దేశంలో ప్రకృతి విపత్తు కంటే దాని నిర్వహణ ఓ పెద్ద విపత్తు. ఈ వ్యాఖ్యల్లో కొంత అతిశయోక్తి కనిపించొచ్చు. కానీ ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు వాటిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించే తీరు చూస్తే ఆ వ్యాఖ్యలు సమంజసమే అనిపిస్తుంది.
నిజానికి విపత్తులను ఎదుర్కోవడంలో మన దేశానికి ఎంతో అనుభవం ఉంది. దేశంలో గత నూట పది సంవత్సరాల్లో తొంభై లక్షలకు పైగా జన నష్టం జరిగింది. దేశంలో భూగర్భ, వాతావరణ, జీవ వైవిధ్యం అపారం. దీనికి తోడు హిమాలయ పర్వతాలు భూకంపాలకు నిలయాలు. దాదాపు అరవై శాతం భూభాగం భూకంపాలకు గురవుతోంది. నలభై మిలియన్ హెక్టార్ల భూమి వరద బారిన పడుతోంది. తూర్పు, దక్షిణ తీర ప్రాంతాలు అంటే దాదాపుగా ఎనిమిది శాతం భూమి తుపానుల వల్ల తరచూ నష్టపోతూ ఉంటోంది. అరవై ఎనిమిది శాతం భూభాగం దుర్భిక్షానికి గురవుతోంది. అన్ని రకాల విపత్తులను ఎదుర్కొన్న అనుభవం ఉన్నా, విపత్తు నిర్వహణ పేరుతో ప్రత్యేక యంత్రాంగమున్నా ఫలితాలు మాత్రం అంతంత మాత్రమే. ఇక్కడ పేరుకే సిబ్బందున్నారు, కానీ మెజార్టీ డెప్యుటేషన్పై వచ్చేవారే. విపత్తు నిర్వహణపై ప్రత్యేక శిక్షణ పొందిన సిబ్బంది సంఖ్య చాలా తక్కువ. ప్రపంచ దేశాల్లో విపత్తు నిర్వహణ సమర్థంగా చేసి నష్టాన్ని గణనీయంగా తగ్గిస్తున్నారు. భారత్లో మాత్రం పదే పదే అదే అదే ప్రకృతి విపత్తులు వస్తున్నా సన్నద్ధత స్థాయి ఎక్కడా పెరగడం లేదు. ఎన్నిసార్లు తుఫాన్లొచ్చినా, వరదలొచ్చినా అదే రకమైన స్పందన కనిపిస్తోంది. ఎప్పటికప్పుడు ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూడటమే కాని ఎక్కడికక్కడ ఆదుకునే యంత్రాంగం కొరబడుతూనే ఉంది. దీంతో బాధితులు తమ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఎదురు చూడాల్సిన దుస్థితి కనిపిస్తోంది. తరచూ సంభవిస్తున్న వైపరీత్యాలు దేశంలో పరిమితంగా ఉన్న వనరులపై ఎంతో ప్రభావాన్ని చూపిస్తున్నాయి. విపత్తు పరిశోధనా కేంద్రం విడుదల చేసిన గణాంకాల ప్రకారం గత దశాబ్దంలోనే దేశం వివిధ విపత్తుల వల్ల ఇరవై నాలుగు బిలియన్ డాలర్లు నష్టపోయింది. దేశంలో దాదాపు ప్రతి ఏటా కరవులు, వరదలు సంభవిస్తున్నాయి. ఇంత జరుగుతున్నా విపత్తు నిర్వహణ ఏమాత్రం మెరుగుపడలేదు. కనీసం మహానగరాల్లో కూడా విపత్తు నిర్వహణ పటిష్టంగా లేకపోవడం దుర్భర పరిస్థితికి అద్దం పడుతోంది. ప్రకృతి విపత్తులు చెప్పిరావు. భూకంపాలు, విస్ఫోటనాలు లాంటి విపత్తుల్ని పూర్తి స్థాయిలో అంచనా వేయడం కష్టమే. కానీ వరదలు, తుఫాన్ల వంటి విపత్తుల్ని ముందస్తుగా అంచనా వేయొచ్చు. అంచనాల్లో విఫలమైన కనీసం విపత్తు నిర్వహణతో డ్యామేజ్ కంట్రోల్ చేయొచ్చు. విపత్తు నిర్వహణ ఎలా చేయాలో ఏమిటో కమిటీలేసుకుని మరీ విధి విధానాలు రూపొందించుకున్నాం. కానీ ఆచరణ మాత్రం శూన్యంగా ఉంది. విపత్తు సంభవించినప్పుడు దాన్ని ఎదుర్కోవడానికి అప్రమత్తంగా ఉండడమే సంసిద్ధత. కొన్ని రకాలైన విపత్తులు సంభవించినప్పుడు ఎలాంటి ప్రమాద సూచికలు కనపడకపోవచ్చు. అందుబాటులో ఉన్న పరిమిత సాధనాలు ఉపయోగించుకుని ప్రమాదం నుంచి బయటపడడం, విపత్తు ప్రభావాన్ని సాధ్యమైనంత వరకు తగ్గించడమే ప్రథమ కర్తవ్యం. ఆస్తి, ప్రాణ నష్టాల్ని వీలైనంత వరకు తగ్గించడానికి ప్రయత్నించడం, విపత్తుకు గురైన వారిని తక్షణం ఆదుకుని వారి అవసరాలు తీర్చడమే సహాయక చర్య. తిండి, బట్ట, తాత్కాలిక వసతి, వైద్యం మొదలైన చర్యలు, ఆస్తిపాస్తులు కోల్పోయిన బాధితులకు రుణ సహాయాన్ని అందించడం, ప్రత్యామ్నాయ వసతి, పునరావాసం, ఉపాధి కల్పించాలి. విపత్తు నిర్వహణపై తగిన సూచనలు చేయాలని కేంద్రం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కేసీ పంత్ కమిటీని నియమించింది. ఆ కమిటీ కొన్ని కీలక సూచనలు చేసింది. విపత్తు నిర్వహణకు సంబంధించి జాతీయ విధానాన్ని రూపొందించాలని సూచించింది. విపత్తు నిర్వహణ కోసం కేంద్ర, రాష్ట్ర, జిల్లా స్థాయిల్లో పది శాతం ప్రణాళికా నిధులు కేటాయించాలని చెప్పింది.
భూకంపాలు సంభవించే పట్టణ ప్రాంతాల్లో పటిష్ట నిర్మాణాలకు ప్రమాణాలు రూపొందించాలని సిఫార్సులు చేసింది. దురదృష్టవశాత్తు ప్రభుత్వం ఈ సిఫార్సులను సక్రమంగా అమలు చేయలేదు. అయితే రెండు వేల ఐదులో కేంద్ర ప్రభుత్వం జాతీయ విపత్తు నిర్వహణ బిల్లును ఆమోదించింది. చట్ట రూపాన్ని సంతరించుకున్న ఈ విధానం ప్రకారం జాతీయ, రాష్ట్ర, జిల్లా స్థాయిల్లో నిర్వహణ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ వ్యవస్థలు పనిచేస్తున్నాయి. విపత్తు నిర్వహణకు మానవ వనరులను అభివృద్ధి చేస్తూ శిక్షణ, పరిశోధనను ప్రోత్సహించడానికి జాతీయ విపత్తు నిర్వహణ పరిశోధనా వ్యవస్థను ఏర్పాటు చేశారు. విపత్తులు సంభవించినప్పుడు తక్షణ చర్యలు చేపట్టడానికి జాతీయ విపత్తు స్పందన బలగాన్ని ఏర్పాటు చేశారు. వీటికి తోడు జాతీయ అగ్నిమాపక కళాశాల, జాతీయ పౌర రక్షణ కళాశాలను ప్రారంభించారు. కేంద్ర ప్రభుత్వం పదమూడవ ఆర్థిక సంఘం సిఫార్సుల మేరకు విపత్తు నిర్వహణ వ్యవస్థలను బలోపేతం చేయడానికి కొన్ని పథకాలను కూడా అమలు చేస్తోంది. రాష్ట్ర విపత్తు స్పందన నిధి ఏర్పాటైంది. విపత్తు స్పందన సామర్థ్యం పెంపుదలకు రాష్ట్ర, జిల్లా స్థాయిల్లో విపత్తు నిర్వహణ యంత్రాంగాల్లో పనిచేసే ఉద్యోగులకు తగిన తర్ఫీదునిచ్చి ప్రావీణ్యాన్ని మెరుగుపరచడానికి నిధులు సమకూర్చారు. అగ్నిమాపక సేవల పునరుద్ధరణ, పౌర రక్షణ పునరుద్ధరణకు పెద్దపీట వేశారు. కానీ ఇవన్నీ సాధారణ సమయాల్లో గొప్పగా కనిపిస్తాయి. తీరా విపత్తులు వచ్చే సమయానికి ఈ యంత్రాంగం అడ్రస్ ఉండదు. ఎక్కడలేని కారణాలన్నీ చెబుతారు. భారీ పాలనా యంత్రాంగాన్ని రూపొందించినప్పటికీ, వేల కోట్ల రూపాయలు ఏటా ఖర్చు చేస్తున్నప్పటికీ విపత్తులు సంభవిస్తూనే ఉన్నాయి. వాస్తవానికి పెద్ద చిన్న విపత్తులన్నీ మానవ తప్పిదాల వల్లే సంభవిస్తున్నాయని ఒప్పుకోక తప్పదు. ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ లోయలో సంభవించిన జల ప్రళయం చాలా వరకు మానవ తప్పిదమే. దీనికి తోడు విపత్తు నివారణ సంభవిస్తే దాని ప్రతికూల ప్రభావాన్ని తగ్గించడానికి తగిన సాధనా సంపత్తి లేకపోవడం, ఒకవేళ ఉన్నా దాన్ని సకాలంలో వినియోగించే స్థితిలో పాలనా యంత్రాంగం లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకరిని ఇంకొకరు తప్పుబడుతూ వేల మంది ప్రజల ఆహుతికి, వేల కోట్ల ఆస్తి నష్టానికి కారణమయ్యారు. ఉత్తరాఖండ్ వరదలే కాదు, దేశంలో ఎక్కడ ఎప్పుడు ప్రకృతి విపత్తు వచ్చినా ఇదే వరుస. విపత్తు సంభవించే వరకు వేచి ఉండకూడదు. ముందుగానే తగు జాగ్రత్త చర్యలు తీసుకుంటే ఎన్నో విలువైన ప్రాణాలను, ఆస్తిని కాపాడొచ్చు. వాస్తవానికి చికిత్స కంటే నివారణ వ్యయమే తక్కువ. చైనా పంతొమ్మిది వందల అరవై రెండు వేల మధ్యకాలంలో వరదల ఉధృతిని తగ్గించడానికి మూడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టింది. ఫలితంగా పన్నెండు బిలియన్ డాలర్ల నష్టాన్ని నివారించగలిగింది. రెండు వేల పదిలో హైతీ, చిలీ, కాలిఫోర్నియాలో భూకంపాలు సంభవించాయి. చిలీ, కాలిఫోర్నియాలో సంభవించిన భూకంపాలు హైతీలో కంటే ఎక్కువ తీవ్రత కలిగి ఉన్నప్పటికీ హైతీలో రెండు లక్షల ముప్పై వేల మంది మరణిస్తే చిలీలో కొన్ని వందల మంది, కాలిఫోర్నియాలో కేవలం నలుగురే మరణించారు.
దీనికి కారణం హైతీలో భవన నిర్మాణ విషయంలో ఎలాంటి ప్రమాణాలు పాటించకపోవడం, మిగిలిన రెండు దేశాలు ప్రమాణాలు పాటించడమే. ఈ రెండు దేశాలు విపత్తు నిర్వహణలో తగిన శ్రద్ధ చూపించాయి. అందుకే ఈ దేశాలలో జరిగిన జన నష్టం, ఆస్తి నష్టం కూడా తక్కువే. ఇలా కళ్ల ముందే ఉదాహరణలు కనిపిస్తున్నా భారత్లో విపత్తు నిర్వహణ ఏమాత్రం మెరుగుపడిన పాపాన పోలేదు. ఐక్యరాజ్య సమితి చొరవతో రెండు వేల ఐదులో హైగో కార్యాచరణ పథకం రూపొందింది. నూట అరవై ఎనిమిది సభ్యదేశాలు దీన్ని ఆమోదించాయి. సక్రమమైన ప్రణాళిక, శిక్షణ, ప్రజలలో సరైన అవగాహన ద్వారా విపత్తులతో సంభవించే విధ్వంసాన్ని తగ్గించొచ్చు. పాఠశాలలు, ఆసుపత్రులు, ఇతర ప్రభుత్వ మౌలిక సదుపాయాలు నిర్దిష్ట ప్రమాణాలు పాటించాలి. సంక్షోభ సమయాల్లో శీఘ్రగతిన సహాయక చర్యలు చేపట్టాలి. అందుకు సకాలంలో వనరుల సేకరణ, వాటిని వెంటనే నిర్దేశిత ప్రాంతాలకు తరలించడం, వినియోగించేంత వరకు భద్రంగా దాచిపెట్టడం జరగాలి. ఇది సరైన వ్యూహం. సంక్షోభ సమయాల్లో మన రక్షణ దళాలు అందిస్తున్న సేవలు అమోఘం. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యం మాత్రం ఆశించిన రీతిలో ఉండడం లేదు. చాలా తేలిగ్గా చేయగలిగిన పనులు కూడా మేట వేసిన నిర్లక్ష్యం కారణంగా ముందుకు కదలడం లేదు. పౌర రక్షణ వ్యవస్థ ఏర్పాటైనప్పటికీ అది ప్రజలకు తగిన అవగాహన కల్పించడంలో, శిక్షణ ఇవ్వడంలో విజయవంతమైనట్లు కనిపించడం లేదు. సంక్షోభ సమయంలో తాను ఎలా స్పందించాలి అన్న విషయంలో సగటు పౌరునికి తగిన శిక్షణ లేదు. పాఠశాల స్థాయిలో విపత్తు నిర్వహణ పాఠ్యాంశంగా చేర్చినప్పటికీ బోధనలో దానికి ప్రాధాన్యత కొరవడింది. దీనికి తోడు కేంద్ర రాష్ట్రాల మధ్య సరైన సమన్వయం లేదు. విపత్తు నిర్వహణ సరిగా లేకపోతే దేశ భద్రతకు విఘాతం కలుగుతుంది. అది మన ఉనికికే ప్రమాదం. విభేదాలు పక్కన పెట్టి సంఘటితంగా స్పందించినప్పుడే విపత్తు నివారణ, విపత్తు సంభవిస్తే ఉపశమన చర్యలు, సకాలంలో సహాయం, పునరావాసం వీలవుతుంది. లేకపోతే ఎన్నేళ్లైనా ఎన్నాళ్లైనా ఇలా భారీ ఆస్తి ప్రాణ నష్టాలు తప్పవనేది నిపుణులు చెప్పేమాట. ఇప్పటికైనా నూట యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న భారత వాతావరణ శాఖ నిద్ర మేల్కొనాలి. అధునాతన సాంకేతికతను అందిపుచ్చుకొని ముందస్తు అంచనాలు వేయడంలో ఖచ్చితత్వం పెంచుకోవాలి. అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విపత్తు నిర్వహణను సీరియస్గా తీసుకోవాలి. సంబంధిత యంత్రాంగాన్ని పటిష్టపరచాలి. ప్రకృతి విపత్తుల కారణంగా జరిగే నష్టాన్ని గణనీయంగా తగ్గించడం ప్రభుత్వాల బాధ్యతను గుర్తించాలి. అదేదో సహజ పరిణామంగా తీసుకునే అలవాటు మానుకోవాలి.